ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగింది జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను చొరం వస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగారు నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్ని ఇచ్చాను నాన్న ప్రతిసారి నానల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనం అంతా ఇలా లేమే కుటుంబానికి మా నాన్న మరణంతో ఆస్తి పోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా తల్లి ఎంత మంచి నానేం చెప్పాడో తెలుసు కదరా కష్టమైనా సుఖమైనా కలిసి పంచుకోవాలరా నువ్వు బాధ పెట్టుకోవా అనయ్యా మీ బాధ నా బాధ కాదట్రా అమ్మా అమ్మా అమలాపురం ఈ ఇచ్చాపురం ఊహాపురం నమస్కారం పిల్లలు బడికి వస్తారంట బాగా చదవండి పై చదువులకి పక్కూరు ఊరు వెళ్ళాలి ఏ ఈ చదువుకోకూడదా మన ఊర్లో కాలేజీ లేదు కదయ్యా ఎరా నన్ను వదిలి కాలేజీకి వెళ్తారా చదువుకుంది చాలదా నా చదువులు మీ చదువులు కావా మా కుటుంబాన్ని మా అన్నదమ్ముల్ని విడదీసే ఈ చదువులు మాకొద్దు మాస్తారు వద్దు హూ రేయ్ మన ఇంటికి దొంగలు వచ్చారురా దొంగలు వచ్చారు దోచుకోన్రా దోచుకోండి మీరు ఎందుకు వచ్చారురా చీప్ర ఎందుకు మావయ్యా ఈ కత్తి తీసుకోండి ఏమయ్యా మా ఇంటికి రావా మా ఇంటికి ఈ అవడతా యాదర్మే అందరం ఊరు వెళ్తాం అయ్యా మా ఇంటికి రావయ్యా ఇదిగోవయ్యా ఈ వంద రూపాయలు ఉంచుకో సెగ బిల్ తీసుకో తాజాయా ఏమిటి ఆప్యాయత అనురాగాలు ఇదంతా మాకు పాపారాడు గారు ఈ ఊరికి నేర్పిన సంస్కారం మా ఊరికి ఎవరైనా వస్తే ఒట్టి చేతులతో పంపం ఈ ఊరికి ఏదైనా రోగం వస్తే నాలుగు చావులు ఇస్తాం దొంగలు వస్తే దోచుకోవడానికి నాలుగు ఇల్లు ఇస్తాం అయ్యా పేదరికంలో ఉన్న తల్లిదండ్రుల పిల్లల్ని పార్కుల నుండి స్కూళ్ళ నుండి తీసుకెళ్లి బిస్కెట్లు చాక్లెట్లు కొనిపెట్టి డబ్బుండి పిల్లలు నేను దుబాయ్ షేఖులకు ఇస్తుంటే నన్ను నన్ను కిడ్నాపర్ అని జైల్లో పెట్టారు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి కొన్న కత్తిని అది పనికొస్తుందో లేదో అని ఒక నగల వ్యాపారి కడుపులో పరీక్షిస్తే నన్ను నన్ను అంత కూడా అన్నారు అయ్యా మీరు మీరే ఈ కాముడిని అర్థం చేసుకున్నారు నేను మీ ఊర్లోనే ఉండిపోతాను అయ్యా మీ ఊర్లోనే ఉండిపోతాను సరే కాముడు సరే ఉన్నారు ఉన్నారు కంచరోళ్ళు ఉన్నారు కంచరోలున్నారు ఉన్నారు ఇక్కడ కంసాలున్నారు పద్మశాలు ఉన్నారు ఉన్నారు పూజారులు ఉన్నారు రెడ్డి నాయుడు చౌదరి దళితులు కూడా ఉన్నారు హిందువులు ముస్లింలు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అని ఒక దొంగ మాత్రం లేదు ఈ రోజు నుంచి నేను దొంగగా నియమిస్తున్నాను ఈ ఊళ్ళో నాలుగిళ్ళు దొంగతనాలు చేసుకొని హాయిగా ఉండను రా హాయిగా ఉండండి మీ కుటుంబం కొబ్బరి మట్టలో నేను ఒక ఆకులు అవుతాను అన్నయ్య అయ్యా అయ్యా ఏంట్రా రోడ్డు మీద కాలు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పు లేకుండా నడుస్తున్నారయ్యా చెప్పు లేకుండా నడుస్తున్నారయ్యా చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయట్రా ఏరా కాముడు అయ్యా బాధపడుతున్నావా పెళ్ళేమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకిదుగా చాలు దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో అన్నీ నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా ఏంటి బుజ్జి ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భార్య పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు ఒకవేళ నాకు నాకేమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటి దాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు తరువాత రాయుడు కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీమూన్ మూన్కి ఏ ఊటికో కొడై కెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు దేవుడు అయ్యా ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు అయ్యా ఒక మీరు ఇంతగా వెళ్తుందిరాదరిస్తున్నారయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు ఇలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు అమ్మలా చూసుకుంటారు ఏమంటావు జానకి అమ్మ రెట్టలకు పిట్టయ్య లోలోనే దాచే అందం మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం చుట్టలకు పిట్టై దాచుంచే సుమగంధం ఎంత బాధగా ఉంటుంది అన్నకి ఇంకెంత బాధగా ఉంటుంది సిగలా చుండ నా బాధ కాదట్రాని మేటి సంబంధం ఏంటి నువ్వు చూసుకోలేవా అయ్యో చూసుకోలేదండి ఈసారి ఖచ్చితంగా చూసుకొని గుర్తాను మీరు వెళ్ళండి చూడమ్మా నువ్వు మా కూతురు అవ్వడానికి ముందే రాయుడు మాకు దేవుడు ఆయన కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా ఏంట్రా మిట్ట మధ్యన కసికసిగా పళ్ళతం ఎత్తున్నాంటి మీకేంట్రా పెళ్ళిలో పెళ్ళి కానీ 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 హ కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా ఏదో చేయండి మీరు దగ్గర thank <laughs>

Oh, <coughs> God. <coughs> తరాలు దొంగతనాలు వ్యభిచారాలు చేశాం కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసినట్టు చరిత్రలో లేదు ఈ వంశంలో మొట్టమొదటిసారి ఎవ్వరూ చేయని పని నువ్వు చేసి అనుకున్నావా అయిపోతే మేమంతా చూస్తూ ఊరుకుంటామనుకున్నావాన్ని పంచాయతీకి పిలిచి ఈ రాయుడు తీర్పిచ్చేంత వరకు లక్ష్మి వాణ్ణిలో కూడా రానివ్వకు పెదరాయుడు గారు కుమారుడు ఆయన తన ఇంట్లో పనిచేసే కాముడు కూతురుపై మానభంగా ప్రయత్నం చేసినందున రచ్చబండ దగ్గర తీర్మానం చేయబడింది కుటుంబ చేతిలో ఉంది తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఎంతైనా బిడ్డ అన్యాయం జరిగింది మా ఏదో చిన్న తప్పు మనుషుల్లో రెండు రకాలు ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీట్గా వెళ్లి కడుక్కుంటాడు వాడు ఉత్తముడు ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి అప్పుడు వెళ్లి కడుక్కుంటాడు అలాంటి నీచుడు నా కొడుకు నేను మూడో రకం తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి అడగాల్సింది చెప్పు కాదు అడగాల్సింది పేడ అని తీర్పిచ్చేవాడే ఈ రాయుడు